హలో అండి, ఈ మధ్య లేడీస్ చాలామంది సఫర్ అవుతున్న ప్రాబ్లం హెయిర్ ఫాల్ అండి. జుట్టు ఎక్కువగా రాలిపోతుంది అని చాలామంది సఫర్ అవుతున్నాం కదా. పూర్వకాలం మన పెద్దవాళ్ళు చేసుకునేటువంటి ఒక మంచి ఆయిల్ నేను ప్రిపేర్ చేస్తున్నానండి ఇంట్లోనే హోమ్ మేడ్గా. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఈ ఆయిల్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. లాస్ట్ వరకు చూస్తేనే మీకు బాగా అర్థమవుతుందండి. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. దానికి ఏవేవి ఇంగ్రీడియంట్స్ కావాలో కూడా చెప్తానండి. అన్నీ మన ఇంట్లో దొరికే వాటితోనే రెడీ చేసుకోవచ్చు. పూర్వకాలం మన పెద్దవాళ్ళు రెడీ చేసి ఇలా పెట్టేవాళ్ళండి. మనకి ఎంతో మంచి రిజల్ట్ ఉంది. నేను ట్రై చేశాను, నాకు హెయిర్ ఫాల్ తగ్గిపోయింది. అందుకే నేను చెప్తున్నానండి. దీనికోసం నేను ఎర్ర మందారాలు తీసుకున్నాను, మందారాకులు, మునగాకు, కొంచెం కరివేపాకు, కలబంద, మెంతులేనండి దీనికి కావాల్సింది. ఇప్పుడు వీటన్నింటినీ, ఈ మందారాలన్నింటినీ వెనకాల ఉన్నటువంటి ఆ తోలు అవంతా తీసేసి చక్కగా రెమ్మ రెమ్మలుగా అలా చేసుకోవటమేనండి. వీటన్నింటిని ఇలా రెమ్మలు తీసి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకొని పెట్టేసుకోండి. కరివేపాకు, మునగాకు చాలా మంచిదండి. అందులో మంచి ప్రోటీన్స్ ఉంటాయి. మునగాకు కూడా చాలా చాలా మంచిది, హెల్త్కి మంచిది, జుట్టుకు కూడా చాలా మంచిదండి. కరివేపాకు కూడా చాలా చాలా మంచిది హెయిర్కి. ఇక్కడ మ్యాక్సిమం ఎర్ర మందారాలే తీసుకోండి. ఇవి మా గార్డెన్లో మందారాలండి ఇవన్నీ. ఇవిగోండి 2 టేబుల్ స్పూన్ల మెంతులు కూడా తీసుకున్నాను నేను. వీటన్నింటినీ ఇప్పుడు ఆయిల్లో నేను ఇక్కడ పావు కేజీ ఆయిల్ తీసుకున్నానండి. 250 గ్రామ్స్ ఆయిల్ అండి ఇది. నేను గానుగల నుంచి పట్టించిన ఆయిల్ తీసుకొచ్చుకున్నానండి. మీరు కావాలంటే మ్యాక్సిమం దొరికితే అదే ప్రిఫర్ చేయండి, లేదనుకోండి మీరు పారాషూట్ ఆయిల్ అయినా యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఆయిల్ పొయ్యి మీద పెట్టేసి ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత ముందుగా చూపించాను కదండి, అవన్నీ ఇలా వేసేసుకున్న ఆయిల్లో మెంతులతో సహా మొత్తం వేసి బాగా సిమ్లో పెట్టేసుకొని ఇది మొత్తం దాంట్లో ఉన్న రసం మొత్తం ఈ మందారాకులు, ఈ మందారాలు, ఈ మెంతులు ఇవన్నీ బాగా వాటిలో ఉన్న రసం అంతా ఆయిల్కి పట్టే విధంగా దిగిపోయే విధంగా వాటిని బాగా మరిగించుకోవాలండి. ఇట్లా ఒకసారి కలుపుకొని సిమ్లోనే ఉంచుకొని బాగా కలుపుకుంటూ మధ్య మధ్యలో ఈ ఆయిల్ని బాగా ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా. ఇప్పుడు ఆయిల్ సిమ్లో పెట్టి ఆయిల్ కొంచెం మరిగే వరకు కలబందను కూడా అండి పైన చెక్కు తీసేసి ఆ గ్రీన్ ఉంటుంది కదా, ఆ గ్రీన్ పార్ట్ మొత్తం తీసేసి లోపల ఉన్నటువంటి కలబంద గుజ్జును వేసుకోండి. కలబంద గుజ్జు కూడా వేసేసుకొని మరి ఒకసారి మొత్తం కలిపేసుకోండి ఈ ఆయిల్లో కలిసిపోయే విధంగా. వీటిలో ఉన్నటువంటి అన్ని ఇంగ్రీడియంట్స్ అన్నీ దిగిపోవాలండి. వీడియోలో చూపిస్తున్నాను చూడండి.
అలా మొత్తం ఒకసారి కలిపేసుకొని సిమ్లోనే ఉంచుకొని ఇది కలర్ చేంజ్ అయిపోవాలండి. చూడండి, ఆల్మోస్ట్ 70% అయిపోయిందండి, ఆయిల్ రెడీ అయిపోయింది. ఇది బాగా బ్లాక్ కలర్లోకి వచ్చేస్తుందండి. చూపిస్తానండి నేను అది కూడా లాస్ట్లో మీకు. ఇలా తిప్పుకుంటూ కలుపుకుంటూ ఈ ఆయిల్ని మరిగించుకోవాలండి. చాలా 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 యూజ్ఫుల్ ఆయిల్ అండి ఇది. తప్పకుండా మీ పిల్లలకి మీరు ట్రై చేయండి. చూసారా, ఆయిల్ మొత్తం ఎలా, ఇది మొత్తం ఎలా ఏ కలర్లోకి వచ్చేసిందో ఈ కలర్లోకి వచ్చేసేయాలండి మొత్తం. ఇప్పుడు దీన్ని ఒక 2 అవర్స్ పక్కన పెట్టేసేసుకోండి, చల్లారిపోతుంది. చల్లారిపోయిన తర్వాత ఒక స్ట్రైనర్ సాయంతో ఈ ఆయిల్ మొత్తాన్ని వడగట్టేసుకోవాలండి. ఇందులో ఉన్న ప్రతి ఒక్క ఇంగ్రీడియంట్ మంచిదేనండి. అన్నీ మనకి ఇంట్లో సహజ సిద్ధంగా దొరికేటటువంటివి. నేను 100% జెన్యున్గా చెప్తున్నాను. నాకైతే మంచి రిజల్ట్ వచ్చింది, హెయిర్ ఫాల్ ఆగిపోయింది. అందుకే మీతో షేర్ చేసుకోవాలనిపించి వీడియో చేస్తున్నాను. దీన్ని ఇలా ఒక స్ట్రైనర్ తోటి వడగట్టేసుకోండి. మ్యాక్సిమం వైట్ హెయిర్ కూడా రాకుండా అరికడుతుందండి. మనం డైలీ కోకోనట్ ఆయిల్ అలా ఎలా అప్లై చేసుకుంటామో అలా అప్లై చేసుకోవటమేనండి. దీని మొత్తాన్ని ఇలా బాగా వడగట్టేసుకుంటే నాకు ఇంత వచ్చిందండి ఈ 250 గ్రామ్స్కి. దీన్ని నేను ఒక బాటిల్లోకి తీసుకుంటున్నాను. ఇలా ఒక బాటిల్లోకి వడగొట్టేసుకోండి. నైట్ అప్లై చేసుకొని చక్కగా మార్నింగ్ తలస్నానం చేయండి. నైట్ అంతా బాగా తలకి పట్టేస్తుంది. పాయి పాయి తీసుకుంటూ చక్కగా అప్లై చేసుకోండి. తప్పకుండా ట్రై చేయండి.